దైవ సేవకులు కొంచెం ఉండండి, లాస్ట్ పాట పాడేసిన తర్వాత అందరం వెళ్దాం. ప్రియులారా, మరి ఈ 2024 సంవత్సరంలో పెద్దవారు, దయచేసి మీకు ఒక చిన్న మనవి, కుర్చీలో కూర్చున్న స్త్రీలు వెళ్ళి భోజనాలు పెట్టించుకోండి నా మాటలు వింటూ. ఒక్కసారి అయితే క్రిస్మస్ అట్లాగే కొంచెం తొందర తొందర అయిపోయింది. చైర్స్లో కూర్చున్న వాళ్ళు వెళ్ళి నా మాట వింటూ భోంచేయండి. నేను ఎక్కువసేపు చెప్పను. ఆ పాట కూడా దైవ సేవకులు మేము పాడతాం కాబట్టి అక్కడ మీరు భోంచేస్తూ చక్కగా, పురుషులు మాత్రం కూర్చోండి, కింద ఉన్నవారు మాత్రం కూర్చోండి. వెనకమాల కుర్చీలో ఉన్నవాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళు వెళ్ళి భోజనానికి ఉండవచ్చు. ప్రియులారా, మరి నా మాట వినండి, వింటూ వెళ్ళండి. దేవుడు తన దాసులను ప్రేమించి 39 సంవత్సరాలకు పూర్వం ఈ గ్రామాన్ని మరి దైవజనులు మాణిక్యాలరావు గారిని నడిపించారనమాట ఈ స్థలానికి. అమ్మగారు మన మధ్యలో ఉన్నారు, అయ్యగారు ప్రభు పిలుచుకుని ఉన్నారు. కానీ ఈ గ్రామం పట్ల వారు ఎంతో ఆసక్తి కలిగి, కుటుంబాల పట్ల ఎంతో ప్రేమ కలిగి ఆయన పనిచేసుకుంటూ వచ్చారు. చివరి కాలంలో సడన్గా వారు ప్రభు పిలుపునందుకుని వెళ్ళిపోయారు. నా కుటుంబం అన్నీ చాలా ప్రేమించినటువంటి దైవజనులు. వారు విడిచి వెళ్ళిన తర్వాత ఈ పరిచర్య చేయటానికి దేవుడు నాకు సహాయం చేశారు. ప్రాముఖ్యంగా ఇక్కడున్నటువంటి సహవాసం మరి నన్ను ఎంతో ప్రేమించి నా పట్ల ప్రేమను కనుపరిచి వారి ప్రార్థనలో ఎత్తుపట్టుకుని ఈ పరిచర్యను మరి సహవాసము తిరిగి దైవజనులు నాకు అప్పగించడం జరిగింది. ఈ పరిచర్య చేయటానికి దేవుడు నాకు చక్కని అవకాశం ఇచ్చారు. నమ్మకస్తుడుగా ఈ పనిని చేయాలనేటువంటి ఉద్దేశంతో మరి ప్రార్థన చేస్తూ వస్తున్నాను. నా చిన్న కుటుంబం, మరి నా భార్య, ఇద్దరు కుమారులు, మరి అమ్మగారు మా కొరకు ప్రార్థన చేయండి. పిల్లలు కూడా రక్షించబడి ఈ పరిచర్యలో కొనసాగాలని దేవుని దాసుని ఉద్దేశం. బ్రతుకు తెరువు కొరకు బిడ్డలు కొంచెం ఏదో పని చేసుకుంటున్నారు ప్రస్తుతానికి. రానున్న దినాల్లో వారు కూడా ప్రభు కాడి కిందకు వచ్చి దేవుని సేవ చేయాలనేటువంటిది ఉద్దేశం దేవుని దాసులకి ఉన్నది. నా ఉద్దేశం ఏంటంటే ఏదైనా పని చేసుకుంటూ పరిచర్యలో ఉంటే మంచిదనేటువంటి ఆలోచనతో నేను ఇప్పటి వరకు మరి పిల్లల్ని చదివించటం అటువంటి జరిగింది. మా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. ప్రాముఖ్యంగా ఈ కూటాల కొరకు అయ్యగారి దగ్గరికి వెళ్ళి మహాసభల్లోనే డేట్స్ రాయటం జరిగింది. కానీ మరి మన గ్రామంలో అప్పుడే 2 కూటాలు జరిగినవి. తిరిగి ఇది మూడో కూడిక.
మరి నేను కూడా పెట్టాలి అనేటువంటి ఆలోచనతో సహవాస బిడ్డలతో పంచుకున్నప్పుడు వారు చక్కగా మనస్కరించి మరి పరిచర్యలో వారు తోడ్పడుతూ ప్రార్థిస్తూ వచ్చారు. సహవాస బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మరి వారి పేర్లు చెప్పలేను, చెప్పటానికి కూడా వారు ఇష్టపడరు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యుల్లో ఆంద్రియ పరిచర్య, రహస్య పరిచర్య చాలా అంతర్గికంగా ఉండి దేవుని కొరకు ఎందరినో ప్రభావితం చేసినటువంటి ఆంద్రియ పరిచర్య లాంటి చక్కని సహవాస బిడ్డలను దేవుడిచ్చాడు. వారు వంతు వారు ప్రార్థన చేస్తూ వారి వంతు వారు సహాయ సహకారాలు అందించారు. అంత మాత్రమే కాదు, గ్రామస్తులు కూడా సంఘస్థులు కూడా మరి చక్కగా ప్రోత్సాహాన్ని ఇచ్చారు. మరి కొందరు వెజిటేబుల్స్ పంపించారు, కొందరు రైస్ పంపించారు, కొందరు కానుకలు ఇచ్చారు. ప్రియులరా, మరి సహవాస బిడ్డలతో కలిసి కొందరు వచ్చి చక్కని పరిచర్య చేశారు. వంటలు వండటానికి, తిరిగి అక్కడ పరిచర్య చేయటానికి చాలా ప్రేమను గ్రామస్తులు నా పట్ల కనపరిచారు. అందరికీ నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రాముఖ్యంగా ఈ సమయంలో ఈ కూటాల కొరకై దైవజనుల దగ్గరికి వెళ్ళినప్పుడు దైవజనులు 7, 8, 9 తారీఖుల్లో కూటాలు పెట్టుకుంటామయ్యా అని చెప్పినప్పుడు ఇక్కడున్న గ్రామస్తుల్లో చాలామంది పేర్లు అయ్యగారు అడిగారన్నమాట. అప్పుడున్నట్లుగానే మరి సహవాసం ఉందా అని చెప్పి వారు అడిగారు. అట్లాగే ఉన్నదని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు వారికి రావాలనేటువంటి ఆశ ఉన్నప్పటికీ శరీరంలో చాలా బలహీనులైపోయారు. కనుక నేను 7:30 గంటలకి ఫోన్ చేస్తే, నాయన మీరు వస్తారని చెప్పేసి ఎదురు చూస్తున్నాము, మీరు కూడా వస్తానన్నట్లుగా మాట్లాడారు, మంచిది అని చెప్పి వారు చెప్పటం జరిగింది. కానీ మరి ఎందుకో మరి శరీర బలహీనత కారణాన నేను చాలా మోషన్స్ అయినాయ్యా, నిలబడలేను. ఒకవేళ నిలబడినా కానీ మళ్ళా ఏదైనా ఇబ్బందికి గురైతే కొంచెం ఇబ్బంది అవుద్ది. సరే నాయన అమ్మగారినన్నా పంపించండి అని అంటే నేను కొంచెం పొరపాటు చేశానన్నమాట. ఉదయం అమ్మగారు మీరన్నారండి అనలేకపోయాను. కారణం ఏంటంటే నా ఉద్దేశం అంతా అయ్యగారు వస్తారనేటువంటి ఆలోచనే ఉంది. డేట్ అడిగినప్పుడు అయ్యగారి మనసు రావాలని కనిపించింది. ఉదయం 9 గంటలకి వెళ్ళినప్పుడు కూడా అయ్యగారి మనసు రావాలని అనిపించింది. కానీ 1 గంట నుంచి ఎండ దెబ్బకి తిరిగి వారు చాలా నీరసిపోయాను, ఇట్లాగా పరిస్థితి బాగాలేదు అని చెప్పి చెప్పడం జరిగింది. కనుకనే ప్రియులారా, మరి వారు రానప్పటికీ కూడా దైవజనులు మన కొరకు, మన సహవాసం కొరకు, గ్రామం కొరకు ప్రార్థన చేస్తున్నారు. ఒక మాట అడిగారు, అక్కడ షెడ్ వేసారయ్యా, కోళ్ళ ఫారం పెట్టారు, వాళ్ళు ఎలా ఉన్నారన్నారు. అసలు వాళ్ళు నాకు తెలియదు, ఆయనకి ఇంకా గుర్తుందన్నమాట. ఇక్కడ కలెక్టర్ గారు ఫ్యామిలీ ఉండాలయ్యా, వాళ్ళు ఎలా ఉన్నారన్న, సంఘ పెద్దలు ఎలా ఉన్నారు అడిగారు అన్నమాట. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది అన్నమాట. ఎందుకంటే దైవజనులు యేసురత్నమయ్య గారు మరి ఈ ప్రాంతములో సహవాసం సంఘం ద్వారా కూడా ప్రేమించబడినట్లుగా నేను గుర్తించానన్నమాట. కనుక ఈ గ్రామ సంఘ క్షేమాలు, సహవాస క్షేమాలు వారు అడగటం నాకు చాలా సంతోషం అనిపించింది. దైవజనులు వస్తారని నేను చాలా దృఢమైన విశ్వాసంతో ఉన్నాను. కానీ ఎందుకో దుష్టుడు లేక మరి వారి బలహీనత కారణాన వారు రాలేకపోయారు. అయినప్పటికీ దైవజనులు ఈ డేట్స్ ఇచ్చినప్పుడు వారు కుమారులు మన దగ్గరికి రావటానికి ప్రభు కృప చూపించారు. వారు రానప్పటికీ అయ్యగారు పర్మిషన్ ఇచ్చినందుకు వారికి నా వందనాలు తెలియచేస్తున్నాను. అట్లాగే మొదటి రోజు మన ప్రియులు శామ్యూల్ పాల్ గారు వచ్చి దేవుని వాక్యాన్ని అందించారు. వారు లేనప్పటికీ వారు నాకు వందనాలు తెలియచేస్తున్నాను. తిరిగి పేతరయ్య గారు, బ్యాచ్ లీడర్ గారు పేతరయ్య గారు వచ్చి 2 దినాలు 2 రాత్రులు దేవుని వర్తమానాలు అందించారు. వారికి నా వందనాలు తెలియచేస్తున్నాను. రతన్ శామ్యూల్ గారికి కూడా నా వందనాలు తెలియచేస్తున్నాను. ఫ్యామిలీతో వచ్చారు, వారి కుటుంబంతో వారికి వందనాలు తెలియచేస్తున్నాను. తిరిగి ప్రియులారా, మరి సీమోన్ రాజు గారు చక్కగా ఆ రెండవ రోజు పగలు వారి వాక్యాన్ని అందించారు. తిరిగి పాటలు పాడారు. వారి యొక్క టీంతో, విశ్వాస బృందంతో వచ్చారు. వారికి నా వందనాలు తెలియచేస్తున్నాను. తిరిగి ప్రియులారా, మరి ఈ రాత్రి లాస్ట్ వర్తమానాన్ని దేవుని దాసులు జేమ్స్ లివింగ్స్టన్ అయ్య గారు చక్కని వర్తమానాన్ని అందించారు. వారికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియచేస్తున్నాను. వారితో వచ్చినటువంటి సోమనాయుడు గారికి, తిరిగి ఇక్కడ ఉన్నటువంటి వారి అయ్యగారులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. మా పరిచర్యల కొరకై ప్రార్థించేయండి. తిరిగి ఈ 3 దినాలు గ్రామస్తులు చాలామంది బిడ్డలు ప్రతి పూట వచ్చి చక్కగా కూర్చొని దేవుని వర్తమానాలు విన్నారు. ఇది ఈ గ్రామంలో ఎన్నో సభ అండి? ఎన్నో సభ? 3. ఈ నెలాఖరులో కూడా ఒకరు పెడతారనేటువంటి ఆలోచన వచ్చినటువంటి కారణాన నేను డేట్ ముందుకొచ్చి పెట్టడం జరిగింది. కానీ నాకు ఒక మాట జ్ఞాపకం చేయాలని అనిపిస్తుంది. అబ్రహాం దగ్గరికి వెండవేళ దూతలు దిగి వచ్చారంట. దిగి వచ్చినప్పుడు ఏమని అబ్రహాముతో ఆ దూతలు చెప్పారో తెలుసా? వారు చేసినది సంపూర్ణమైనదో లేదో అని చూడటానికి వచ్చారంట. దూతలు ఏం చూడటానికి వచ్చారు? వారు చేసినది సంపూర్ణమైనదో లేదో అని చూడటానికి వచ్చారు. అసంపూర్ణంగా ఉన్న కారణాన ఆ పట్టణాలు రెండు ఏమైనాయి? అసంపూర్ణంగా ఉన్న కారణాలు ఆ పట్టణాలు రెండు కాల్చివేయబడినవి. సువార్త చాలా విరివిగా వినబడుతుంది మన గ్రామంలో, కానీ అసంపూర్ణంగా ఎవ్వరూ ఉండకూడదనేది నా ఉద్దేశం అన్నమాట. పరిపూర్ణంగా దేవునికి లోబడదాం, పరిపూర్ణంగా దేవుని చిత్తాన్ని గ్రహిద్దాం, పరిపూర్ణంగా దేవుని కొరకై ప్రయాసపడి దేవుని రాజ్యం కట్టబడాలనేది దేవుని ఉద్దేశం. కనుక నా చేతులెత్తి మీకు నమస్కరించి చెప్పేది ఏంటంటే, దేవుని రాకడ రాబోతుంది కనుక దేవుని వాక్యానికి మనము లోబడి మరింత ప్రభు కొరకు కట్టబడదాం. ఇంకా విరివిగా దేవుని పరిచర్యలో, దేవుని పనిలో మనం ముందుకు వెళదాం. ఏ భేదం వద్దు, ప్రభు కొరకు అయి జీవిస్తాం. ఇందాక దైవజనులు జ్ఞాపకం చేశారు, మహా ఉంటే 70, లేకపోతే 80, అంతకన్నా ఛాన్స్ లేదు, అంతకన్నా తక్కువలోనే వెళ్ళిపోతున్నారు చాలామంది. కానీ దేవుడు మనల్ని బ్రతికించాడు ఈ సంవత్సరం. మరి ఈ కూటాలు ఈ విధంగా జరిగినందుకు దేవునికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. ప్రాముఖ్యంగా సహవాసములో పేరు పేరున వారు ఇచ్చినటువంటి భరోసా పరిచర్య రూపంలో, ద్రవ్య రూపంలో, గ్రామములో ఎవరు ఏ మేలు చేసినప్పటికీ వారందరికీ నా వందనాలు తెలియచేస్తూ, ప్రాముఖ్యంగా నా కుటుంబానికి కూడా, నా భార్య తిరిగి దేవుని దాసులు విడిచి వెళ్ళిన పరిచర్య నాకు అప్పగించినటువంటి మత్తగారికి కూడా నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. తిరిగి మంచిదండి, ఈ సమయంలో నా మాటలు ముగిస్తున్నాను. దైవజనులు కొందరు పైకి వచ్చినట్లయితే, మనమందరం లేచి నిలబడినట్లయితే స్తుతి పాట పాడుకుని మనము ముగించుకుందాం ఈ సమయం. సారీ.